ఎదిగిన వాణ్ణి ఎలా పడగొట్టాలి, ఎలా అప్రతిష్ట తేవాలి అనేటటువంటి కుతంత్రంతో కూడిన ఆలోచనలు బయలుదేరుతాయి. అది మనస్సుని శుద్ధం చేసుకోకపోతే వచ్చేటటువంటి ప్రమాదకర ధోరణి. కాబట్టి గౌతమ మహర్షికి ఇంత ప్రతిష్ఠ ఎందుకు రావాలి? ఏ గోవుని సేవించి అహల్యని భార్యగా పొందాడో ఆ గోవునే అడ్డుపెట్టి మళ్ళీ గౌతమ మహర్షికి అంత అపకీర్తి తేవాలి. వచ్చిన వాళ్ళందరూ కేవలం గౌతమ మహర్షి దగ్గర అన్నం తిని సంతోషించి వెళ్ళిపోతున్న వాళ్ళు కాదు. క్షామ ఉంది అని అక్కడే తిష్ట వేశారు, అక్కడే అన్నం తింటున్నారు. కానీ కడుపులో తిన్న అన్నం వంట పట్టి ప్రశాంతంగా కూర్చుని వెళ్ళడం కాదు. ఇంత కీర్తి ఏమిటి గౌతముడికి? ఈ గౌతముడు లోకము చేత ఎలా నిరసింపబడతాడు? మనసులో ఈ ఆలోచన చేశారు. కానీ లోకంలో ఒక విచిత్రమైన పోకడుంటుంది. మహాత్ముల జోలికి వెళ్ళి మచ్చ తెచ్చే ప్రయత్నం చేశారనుకోండి, ఆ మచ్చ కూడా భూషణమవుతుంది. పరమశివుడు హాలాహల భక్షణం చేశాడు. తెల్లటి శంకరుడికి నల్లటి మచ్చొచ్చింది. శంకరుడికి నల్లటి మచ్చొచ్చింది అంటే అది ఆయన శీలానికి ఏమైనా భంగమైందా? అదో ఆభరణమైంది. నీలకంఠుడు, గరళకంఠుడు, శ్రీకంఠుడు అని లోకం కీర్తించింది ఆయన్ని. కాబట్టి మచ్చ తెద్దామన్నా అది మచ్చ తేలేరు, అది ఆయనకి స్తోత్రమే అవుతుంది. అందుకే ఈశ్వరుడు యందు నింద అసలు ప్రవర్తించదు. ఈశ్వరుణ్ణి నింద చేద్దామని ప్రయత్నించినా అది స్తోత్రం కిందే మారుతుంది. అసలు ఆయన్ని నింద చేయడానికి అవకాశం ఉండదు. అటువంటి గౌతముణ్ణి నింద చేయడం కోసమని, ఆయన పేరు ప్రతిష్టలకు భంగం ఏర్పడాలని, ఆయన కుపితుడు కావాలని, వచ్చిన వాళ్ళు ఇటువంటి వాడి చేతి అన్నం మేం తినము అని ఈసడించి వెళ్ళిపోవాలని, అప్పుడు గౌతమ మహర్షి మనసులో చాలా బాధపడతాడని ఆలోచన చేసి వాళ్ళు ఒక మాయాగోవుని సృష్టించారు. అది ఇలా వేలుతో ముట్టుకుంటే కింద పడిపోతుంది. అంతటి బలహీనమైనటువంటి స్థితిని పొందేసింది ఆ గోవు. అటువంటి గోవు గౌతమ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంగణంలో పువ్వులు కాయలతో ఉన్నటువంటి మొక్కల్ని తినేస్తోంది. తినేస్తుంటే చూశాడు. గోమోదక దోషం అని ఒక దోషం శాస్త్రంలో. ఆవుని మీరు గట్టిగా కర్రతో కానీ చేత్తో కానీ కొట్టారనుకోండి, దానివల్ల ఆవు బాధపడితే ఆ ఆవుని కొట్టినటువంటిది మహాపాపము అని చెప్పి వేస్తారు జీవుడికి. గోమోదక దోషం అని ఆవుని కొట్టకూడదు. ఆవు పట్ల పరమ భక్తితోటి ప్రేమతోటి ప్రవర్తించాలంతే. శివార్చనకి ఎలా అయితే శివారాధకుడు అర్చకుడు గుళ్ళో ఉంటాడో ఎనిమిదో వంతు శివుడిగా, గోవుని కాపాడడంలో, గోవుని రక్షించడంలో, గోవుని నియంత్రించడంలో అధికారం ఒక్క గొల్లవానికే ఉంటుంది, దాన్ని కాపాడేవాడికి. అంతేకాని దాన్ని నిష్కారణంగా కొట్టకూడదు. గోమోదక దోషం వచ్చిందండి అంటారు. ఒక్కొక్కసారి ఇటువంటి దోషాలు తెలియకుండానే లేనిపోని ఉపద్రవాలు తీసుకొస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గోవుని కొడితే గోమోదక దోషం వస్తుంది, కొట్టకుండా వదిలేస్తే పువ్వులు కాయలు ఉన్నటువంటి మొక్కలు తినేస్తోంది. అవతల అన్నార్తులైన వాళ్ళు ఎందరో ఉన్నారు, వాళ్ళకి అన్నం పెట్టాలి. ఎలా ఆలోచించాడు ఆయన. దర్భ పరమ పవిత్రమైనది, అమృత స్పర్శ కలిగినటువంటిది దర్భ. అందుకని ఆయన ఏం చేశాడంటే దర్భల కట్టలోంచి ఒక దర్భ తీసి హాయ్ అని అదిలించి ఆ దర్భ విసిరాడు. దర్భ తగిలితే దెబ్బేం తగులుతుంది, కానీ అది చూడ్డానికి ఒక కర్రపుల్లలా ఉంటుంది కాబట్టి అరిచి ఒక ఇలా దర్భని వేస్తే ఆ దర్భ తగిలినా కూడా కర్ర పెట్టి కొడుతున్నాడు అనుకుని ఆవు వెళ్ళిపోతుంది అని గౌతముడు ఊహించాడు. ఊహించి ఒక దర్భని విసిరాడు. గౌతముడు ఏది చేసినా మరణించాలన్న సంకల్పంతో వాళ్ళు ఆ మాయాగోవుని సృజించారు. ఎప్పుడైతే గౌతమ మహర్షి చేతితో విసిరినటువంటి దర్భ దానికి తగిలిందో ఆ గోవు కింద పడి మరణించింది. అలా ఎప్పుడు జరుగుతుందనే కాసు కూర్చున్నారు. సంఘటన వేరు, కుట్ర వేరు. అలా జరిగిన తరువాత ఏం చేయొచ్చు అన్నది ఆలోచన. ఎంత నీచమైనటువంటి మనస్తత్వం. అందుకని వెంటనే బయలుదేరి గౌతముడు గోవుని చంపేశాడు. పెద్ద హాహాకారాలు మొదలుపెట్టారు. ఎవరికి తెలుస్తుంది? అందరూ గబగబా వచ్చారు. లోకంలో అమాయకత్వం చాలా మందికి ఉంటుంది. ఏదైనా వింటే అదే నిజం అనుకున్న నమ్ముతూ ఉంటారు. కాబట్టి పరిగెత్తుకొచ్చారు. కొట్టావా గోవుని? దర్భ విసిరాను, చాలదా? గౌతముడి చేతి దర్భ తగిలి చచ్చిపోయింది. ఇప్పుడు నువ్వే గోవు మరణానికి కారణమైన వాడివి, ఆవుని చంపిన వాడివి, ధూర్తుడివి, ఛీ, నీ చేతి అన్నం తినడం ఏమిటి? వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు అలా చేద్దామని. కాబట్టి వాళ్ళు బయలుదేరిపోయారు. ఇప్పుడు వాళ్ళు బయలుదేరిపోగానే పాపం గౌతముడు అమాయకంగా వాళ్ళ వెంటపడ్డాడు. అయ్యా, నా వల్ల దోషం జరిగింది. అందరూ వీళ్ళని చూసి వెళ్ళిపోవడం మొదలెట్టారు. లోకంలో ఇదో విచిత్రమైనటువంటి పోకడ. నిస్వార్థంగా ఇంతమందికి అన్నం పెట్టిన గౌతముడి మీద ఈర్ష్య ఏమిటి అంటే మనస్తత్వాలు అలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతుంటే గౌతముడు వెంటపడి వాళ్ళని పిలిచి, నా దోషం ఎలా పోతుంది, నా పాపం ఎలా పోతుందని అడిగాడు. ఆయన తెలియనివాడా? సర్వజ్ఞుడు, సప్తర్షులలో ఒకడు, మహానుభావుడు. ఆయన నడిచి వెడుతున్నటువంటి అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ఉంటాడు. అటువంటి గౌతముడు బ్రతిమాలిన వాళ్ళ అమర్షం చూసి అంతర్ముఖత్వంతో ఆలోచించాడు, ఏదో ఉంది తేడా, ఎందుకు జరిగిందిలా అని ఆలోచించాడు. ఆయనకు అర్థమైంది జరిగిన కుట్ర. అర్థమై వాళ్ళని శాపవాక్కుకి గురి చేశాడు. సరే, ఇప్పుడు ఆ శాపవాక్కు అవి ప్రధాన విషయాలు కావు.
గౌతముణ్ణి మిగిలిన వాళ్ళు వేడుకున్నారు. ఏదైతేనే అది మాయా గోవు అయితేనే గోవు అయితేనే, గోవు పడిపోయింది కదూ, ఆ దోషం పోగొట్టుకో, పరమశివుడి గురించి తపస్సు చేయి. ఆయన నుండి నీటి పాయ ఒకటి వస్తే, పరమేశ్వరుడి నుండి వచ్చిన నీటి పాయ ఈ గోవు కళేబరానికి తగిలితే గోవు మళ్ళీ పునరుజ్జీవితురాలు అవుతుంది. అలా గోవు బ్రతికితే నీకు దోషం పోయింది, కాబట్టి నువ్వు వెళ్ళి తపస్సు చేయమన్నారు. వెంటనే ఆయన పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో ఒక అద్భుతమైన మాట చెప్తారు. శరజ్జోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం భరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకుర్ణత్వానత్వా అని. సకుర్ణత్వానత్వా అంటే మంచి మనస్సు కలిగినటువంటి వాడు ఒక్కసారి నమస్కారం చేస్తే చాలు. మనసు కల్మషంతో నిండిపోయి ఉంటే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఎన్ని మాటలు నమస్కారాలు పెట్టండి, ఎన్ని మాటలు కింద పడండి, ఆయన అనుగ్రహం కలగడానికి సాధనలో ఉన్నావు. మంచి మనసు కలిగినటువంటి వాడు తన గురించి కానీ లోకం గురించి కానీ ఒక్క నమస్కారం చేశాడు అనుకోండి, ఆయన సంకల్పాన్ని ఈశ్వరుడు అనుగ్రహించేస్తాడు. ఎందుకంటే ఆయన మనసు అటువంటిది, అది అమృతభాండం. అది ఎప్పుడు ఎవరిని చెనకే స్వభావంతో ఉండదు. అసలు ఎవరిని బాధ పెట్టడమూ ఇష్టం ఉండదు. ఇష్టం ఉండనటువంటి వాడు భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్నవాడు కాబట్టి వాడు చేసినటువంటి సంకల్పమేదో అది ఆయన ఒక్క నమస్కారం చేస్తే చాలు ఈశ్వరుడు తీర్చేస్తాడు. సకృన్నత్వానత్వా అంటారు శంకర భగవత్పాదులు. అందుకే అలా గౌతముడు ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయాలి ఏమిటి పరమేశ్వరుడి గురించి? మంచి మనస్సున్నవాడు పరమశివుడి గురించి తపించాడు, పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని అడిగాడు. అది మాయా గోవో గోవు నా వలన మరణించిందన్నారు. దర్భ విసిరాను నిజమే, గోవు పడిపోయింది. ఆ గోవు మళ్ళీ బ్రతకాలి, అనుగ్రహించమన్నాడు. ఆయన ఒక జటని ఒక దాన్ని తీసి చేతిలో పెట్టాడు. ఈ జటని పట్టుకెళ్ళి పిండు. ఎందుచేత అంటే పరమేశ్వరుడికి ఒక పేరుంది, ఆయన అరుణజటేశ్వరుడు అని. మన వైపు ఆ పేరు అంత బాగా పెట్టుకోగానే మీరు ద్రవిడ దేశం వెడితే ఇప్పటికీ అరుణజటేశ్వరుడు అని పేరు పెట్టుకుంటారు. మాకు ఓ పెద్ద ఆఫీసర్ గారు ఉండేవారు, అరుణజటాయ్, ఆయన పేరు అరుణజడాయ్ అంటుండేవారు. ఆయన పేరు రాస్తే రైల్వే వాళ్ళు ఫిమేల్ అని కొట్టేవారు, ఆడదనుకునేవారు అరుణ చూసి. అరుణజటేశ్వరుడు అంటే ఎర్రని జటలు కలిగిన వాడు. ఎర్రని జటలు ఆయనకి ఎందుకుంటాయంటే ఎప్పుడూ గంగ చేత తడిసి ఉంటుంది ఆయన యొక్క తల, అది జ్ఞానగంగ. ఆ గంగ చేత చల్లగా తడిసి ఉన్నటువంటి ఆయన యొక్క జటాజూటంలో ఉన్నటువంటి ఒక ఎర్రని జటని పెరికి ఆయన గౌతముడికి ఇచ్చాడు. ఇది పట్టుకెళ్ళి పిండు, గోవు యొక్క కళేబరం మీద బ్రతుకుతుందన్నాడు.
అసలు గౌతముడికి నింద తేవాలని వీళ్లు ప్రయత్నించారు, కానీ గౌతముడికి శాశ్వతమైన కీర్తి రావడానికి అది కారణమైంది. ఎందుకని? మహాత్ముల జీవితాలు అలా ఉంటాయి, అపకారం చేద్దామన్నా చేయలేరు. కాబట్టి ఇప్పుడు ఆ జటని పట్టుకెళ్ళి ఆ గోవు యొక్క కళేబరం మీద పిండాడు. పిండగానే ఆ నీళ్లు దాని మీద పడి గోవు పైకి లేచింది, మళ్ళీ జీవాన్ని పొందింది. అందుకే గోదావరి, గోవుని ఇస్తూ ప్రారంభమైనటువంటి ప్రవాహము. గౌతమీ గంగా, పరమశివుని యొక్క జటాజూటంలో ఉన్నటువంటి జటని గౌతమ మహర్షి చేత్తో పిండినప్పుడు గోవుని బ్రతికిస్తూ పరమ మంగళప్రదంగా ప్రారంభమైనటువంటి జీవధార. అందుకని గౌతమీ గంగా, గోదావరి అన్న పేర్లతో పిలవబడింది. ఇంత శక్తివంతంగా, ఇంత పవిత్రంగా మహర్షి యొక్క తపస్సు వలన పరమశివుని యొక్క జటలోంచి ఉద్భవించింది కాబట్టి ఆ గోదావరి ఎంత ప్రశస్తి కలిగినటువంటి నదీమ తల్లిగా కీర్తింపబడింది లోకంలో అంటే, గోదావరి నది దగ్గరికి వెళ్ళి ఒక్కసారి స్నానం చేసిన వాడికి ఎంత ఫలితం ఇవ్వాలి అన్నదాన్ని శాస్త్రాలు నిర్ణయం చేశాయి. కురుక్షేత్రానికి వెళ్ళి దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, గంగానదికి వెళ్ళి స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, అలాగే నర్మదా నది ఒడ్డున కూర్చుని తపస్సు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తే కూడా అటువంటి ఫలితమే వస్తుంది. అంటే గోదావరి నది ఎంత శక్తివంతమైనదో, ఎంత పావనమైనదో మనకు అర్థమవుతుంది. అయితే తెలిసి కాని తెలియక కాని నది విషయంలో ఒక్కసారి స్నానం చేసినా నమస్కరించినా అంత ఫలితాన్ని నది ఇవ్వగలుగుతుంది. కారణం, నదికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. నది కేవలం ప్రవాహం కాదు, ఆ ప్రవాహానికి అంతటికీ కూడా ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవత యొక్క అనుగ్రహం చేత అటువంటి స్థితి కలుగుతుంది. దాన్ని తెలుసుకున్న నాడు అటువంటి నదుల్ని కాపాడుకోవడం అనేటటువంటి దాని మీద మనం ఎంత శ్రద్ధతో ఉండాలి అన్నది అర్థమవుతుంది. ఆ శ్రద్ధ అన్న మాట ఒక్కటి లేదనుకోండి, ముందు వరుసలో కూర్చుని సెల్ ఫోన్ మాట్లాడుకునేవాడు ఎలా ఉంటాడో, గంగ దగ్గరికి వెళ్ళినా గోదావరి దగ్గరికి వెళ్ళినా వాడికి దాని గురించి తెలియనప్పుడు దాన్ని పాడు చేయడానికి అలాగే ఉంటాడు. సభలోకి రావడం ఎందుకు, ముందు కూర్చోవడం ఎందుకు, సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఎందుకు? నీకంత సెల్ ఫోన్ అవసరమైతే చివరికి పో, అక్కడ కూర్చుని మాట్లాడుకో. ముందు కూర్చుని సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఏంటి? సెల్ ఫోన్ మాట్లాడుకునేవాడు ఎంత సంస్కారహీనుడో, నదుల దగ్గరికి వెళ్ళి అంత పవిత్రమైన నదుల్ని పాడు చేసేవాడు కూడా అటువంటి వాడే. అందుకే నదీ వైభవాన్ని తెలుసుకుని ఉండాలి. ఆ నదీ వైభవాన్ని తెలుసుకుని ఉన్ననాడు ఎలా ప్రవర్తించాలో, నదుల్ని మనం ఎలా కాపాడుకోవాలో, దాని వైశిష్ట్యం ఏమిటో మనకు అర్థం అవుతుంది. కాబట్టి అంత పరమ పవిత్రమైనటువంటి రీతిలో గోదావరి యొక్క ప్రారంభము జరిగింది.
అది జీవధార, అది ఒకనాడు ఎండిపోయేది కాదు. గోదావరికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే నాసికాత్రయంబక్లో ప్రారంభం అవుతుంది. ఆ నాసికాత్రయంబక్ దగ్గర ప్రారంభమైనటువంటిది మొట్టమొదట త్రయంబకేశ్వరుడి వెనకాతల చిన్న సరస్సుగా, ఇది గోదావరి ఏమిటి, ఇది ఇంత పెద్ద నది ఏమిటి అనిపిస్తుంది. అసలు దక్షిణ దేశంలో ఉన్నటువంటి నదులన్నిటిల్లోకి చాలా పెద్ద నది ఏది అంటే గోదావరి. అంత పెద్ద నది అయినటువంటి గోదావరి బొట్టు బొట్టుగా బొట్టు బొట్టుగా ప్రారంభమవుతుంది. చిన్న ధారగా వచ్చి త్రయంబకేశ్వర దేవాలయం వెనకాతల ఒక మడుగుగా ఏర్పడుతుంది. ఒక మడుగుగా ఏర్పడినటువంటిది తరువాతి కాలంలో అది అందుకున్నటువంటి వేగం చూస్తే, దాని యొక్క ఝరి, దాని యొక్క ప్రవాహం చూస్తే ఆశ్చర్యజనకంగా ఉంటుంది. అంత ఆశ్చర్యజనకమైనటువంటి వేగంతో ఉపనదుల్ని కలుపుకొని అంత దూరం ప్రయాణం చేస్తూ వెడుతుంది. గోదావరి నది యొక్క అధిష్టాన దేవత ఇప్పటికీ పలుకుతుంది. మహాత్ములైనటువంటి వారికి గోదావరి ఇప్పటికీ ఎప్పటికీ పలుకుతూనే ఉంటుంది. ప్రబల సాక్ష్యములు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికీ కంటికి దొరకనటువంటి సాక్ష్యాలు గోదావరి నది అనుగ్రహించగలిగినటువంటి స్థితి కలిగినది అని చెప్పడానికి ఎన్నో విశేషాలు. అందుకే ఒక నది గురించి చెప్పేటప్పుడు మనం సాధారణంగా ఏం చేస్తామంటే పెద్ద ప్రాధాన్యత ఇవ్వం, విడిచిపెట్టేసి చదివేస్తాం. లేదా చదివినా కూడా ఏది ప్రధాన కథో ఆ ప్రధాన కథతో అనుసంధానం అయిపోతాం తప్ప అక్కడ నది గురించి స్పర్శ వస్తే ఆ నది గురించి ఏం చెప్పబడింది అన్న విశేషానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చెయ్యం. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, నిన్నను మీతో నేను నర్మదా నది గురించి ప్రస్తావించాను. ఒకప్పుడు వామనమూర్తిగా ఆవిర్భవించినటువంటి శ్రీ మహావిష్ణువు ఎక్కడ విశేషంగా దానాలు చేసేటటువంటి రాజులున్నారు అని సాటి బ్రాహ్మణుల్ని అడిగాడు. బలిచక్రవర్తి అటువంటి యజ్ఞాలు చేస్తున్నాడు, నర్మదా నదీ తీరంలో చేస్తున్నాడు అన్నారు. ఆయన ఆ వటువు నర్మదా నదీ తీరం దగ్గరికి బయలుదేరాడు. బయలుదేరినప్పుడు పోతనగారో మాట అన్నారు. ఆయన అన్నారు, సకల ప్రపంచ గురుభర నిర్వాహకుడగుట చేసి చెరి చనుదేరన్ కర్వుని వేగు సహింపక నుర్వీస్థలి కుంగె మృగ్గె నురగేంద్రుండున్ అన్నారు. సమస్త భువన భాండములను తన కడుపులో పెట్టుకున్నటువంటి విష్ణువు వామనమూర్తిగా వస్తే ఆ వామనమూర్తి నడిచి వెడుతున్నప్పుడు ఈ భూమిని మోస్తున్నటువంటి ఆదిశేషుని యొక్క పడగలన్నీ ఒరిగిపోయేట. భూమి కుంగింది ఆయన యొక్క శక్తిని తట్టుకోలేక.
కానీ అంతటి మహానుభావుడు నర్మదా నదిని దాటాడు. ఎందుకని నర్మదా నదికి ఆవలి వైపు యజ్ఞం చేస్తున్నాడు బలిచక్రవర్తి. ఆ బలిచక్రవర్తిని దర్శించడం కోసమని చెప్పి ఆయన నర్మదని దాటినప్పుడు పోతన గారు నర్మదా నది గురించి ఒక విషయం చెప్పారు. నర్మద అని మొదలు పెట్టలేదు పద్యం, శర్మద అని మొదలెట్టారు. ఎంత చమత్కారం చూడండి. మహానుభావులకున్న గొప్పతనం ఏమిటంటే చాలా తక్కువ అక్షరాలలో అత్యధిక భావాన్ని నింపేస్తారు. నర్మద అని కదూ మొదలెట్టాలి ఆయన నది దాటుతున్నప్పుడు. నర్మద అని మొదలెట్టకుండా శర్మద, యమదండక్షత వర్మద, ఆవిడ కఠిన ముక్తి కాంతా చేతో మర్మద, అంబుజ దురిత నివారిత నర్మద తరించే త్రోవన్ వటుడు అన్నారు. చిన్న పద్యం కానీ నర్మదా నది ప్రాశస్యం అంతా చెప్పారు. అక్కడికి వెళ్ళేటప్పటికీ విష్ణువు దాటాడు అనలేదు. నర్మద ఎంత గొప్పదో అది దాటడంలో బహుశా విష్ణువు కూడా ఎంత సంతోషించుంటారో ఆ జలాల్ని చూసి చెప్పడానికి ఆయన అన్నారు శర్మద. అసలు అది దాటడంలోనే విష్ణువు యొక్క శుభం కూడా ఉంది. ఎందుకంటే లక్ష్మీనాథుడైనటువంటి వాడు చెయ్యి చాపి అడగడానికి వెళ్ళిన ఏకైక అవతారం వామనావతారం. అటువంటి వామనావతారంలో వెడుతున్నది తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, శుభాన్ని ఇవ్వగలదా నీరు, అందుకని శర్మద. ఆయనకే కాదు, ఆయనకే శుభాలిచ్చినటువంటి నర్మద ఎవరికి శర్మద కాదు. శర్మద అంటే శుభములనిచ్చున్నది. ఎవరు అక్కడికి వెళ్ళి నిలబడినా వాళ్ళకి శుభాలే ఇస్తుంది. కాబట్టి నర్మద అని మొదలెట్టలేదు, శర్మద. యమదండక్షత వర్మద. యమధర్మరాజు గారి యొక్క దండం ఏ నది దగ్గరికి వెళ్ళి నిలబడి నది యొక్క ప్రవాహాన్ని చూసినంత మాత్రం చేత ఇక మీద పడదో, యమ పాశములు మీద పడవలసినటువంటి అవసరం ఉండదో, అలా పాపములను పోగొట్టగలిగినటువంటి యమదండక్షత వర్మద, అది కఠిన ముక్తి కాంతా చేతో మర్మద. ఆ నదీ జలాలు ఎంత గొప్పవి అంటే అసలు ఎవరూ తెలుసుకోలేనటువంటి గుట్టుగా మోక్షము యొక్క విశేషాల్ని తన మనసులో దాచుకున్నటువంటి ముక్తికాంత యొక్క రహస్యాల్ని బయట పెట్టగలిగినటువంటి స్థితి కలిగినటువంటి ప్రవాహం. కాబట్టి కఠిన ముక్తి కాంతా చేతో మర్మద, అంబుజ దుర్మద నివారిత. ఆవిడ అంబు దుష్ట నివారిత నర్మద. అన్ని దుర్గుణములను, అన్ని పాపములను, చెడు ఆలోచనలను, దుస్వప్నాల యొక్క ఫలితాల్ని అన్నిటినీ పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగిన నీరు కలిగినటువంటి నర్మద తరించె త్రోవన్ వటుడున్. ఆ వటుడిగా ఉన్నటువంటి వామనుడు దాటి వెళ్ళాడు అన్నారు. అలా గోదావరి యొక్క ప్రాశస్త్యం ఏమిటో గమనించవలసి వస్తే ప్రత్యక్షంగా గోదావరి వైభవం కొన్ని చోట్ల మీకు స్పష్టంగా కనపడుతుంది. అటువంటి క్షేత్రాల్లో ఒకటి Maha kaleswaram. గోదావరి పరివాహక ప్రాంతంలో సాక్షాత్తుగా యమధర్మరాజు గారే ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం. ఎంత గొప్ప శివలింగము అంటే, ఒకానొకప్పుడు ఒక చర్చ వచ్చింది, గోదావరి గొప్పదా గంగ గొప్పదా అని. తీర్మానం చేశారు, గంగయే గొప్పది. ఎందుచేత అంటే గంగానది ఒడ్డున మరణిస్తే, కాశీపట్టణంలో మరణిస్తే శంకరుడు వచ్చి చిట్ట చివర ఆ తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. అస్థికలు తీసుకెళ్లి గంగలో కలుపుతారు పైగా. అందుకని గంగ గొప్పది అన్నారు. గోదావరి మాతకి గంగ కన్నా గొప్పతనం కావాలి అనుకుని ఆవిడ తపస్సు చేసింది పరమశివుడి గురించి. ఏం కావాలని అడిగాడు. నా దగ్గరికి వచ్చి కాసిని నీళ్లు తీసుకుని తాగినా స్నానం చేసినా నువ్వు ఇక్కడ వెలిసి ఉండాలి నా తీరంలో సాక్షిగా. ఇక్కడ నా తీరంలో వెలిసి ఉండి ఎవరు ఇక్కడికి వచ్చి స్నానం చేసినా కూడా శరీరం విడిచిపెట్టక్కర్లేదు, ఈ క్షేత్రానికి వచ్చి స్నానం చేస్తే చాలు, నువ్వు మోక్షం ఇస్తానని చెప్పి మాట ఇచ్చానన్నాడు. ఇచ్చానంటే చాలదు, ఇక్కడ ఆవిర్భవించండి. గోదావరి మాత కోరిక మేరకి అక్కడ ఆవిర్భవించాడు. దీనికి సాక్షి యమధర్మరాజు గారు. ఇక్కడకొచ్చి ఎవరైనా స్నానం చేసి వెడితే వాడి శరీరం పడిపోయినప్పుడు మోక్షం ఇవ్వాలి. అందుకే ఒక పీఠం మీద రెండు లింగాలుంటాయి. గోదావరి మాత ప్రార్థన చేసినప్పుడు వచ్చినటువంటి స్వయంభూలింగం, యమధర్మరాజు గారు ప్రతిష్ఠించిన లింగం. అందుకే కాళేశ్వరం అని పేరు. ఇప్పటికీ కాళేశ్వరంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, మీరు శివలింగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ముక్కు కన్నాలు నోటి కన్నం కనపడుతుంది. అభిషేకం చేసినప్పుడు కొంచెం ఒడుపుగా ఆ ముక్కు రంధ్రాల్లోకి నీళ్లు పడేటట్టుగా అభిషేకం చేయమంటారు. మీరు అలా ఎప్పుడైనా వెళ్ళి చూశారో లేదో నాకు తెలియదు, కానీ మీరు చాలామంది చూసుంటారని నేను అనుకుంటున్నాను. మీరు ఎన్ని వందల బిందెల నీళ్లు పట్టుకెళ్ళి అలా పోయండి, ఒక చుక్క నీరు అంతరాలయంలో కింద పడదు, శివలింగంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిన నీరు ఏమైంది? మళ్ళీ ఆ నీరంతా గోదావరిలోకి వెళ్ళిపోయి కలిసిపోతుంది. ఎలా వెడుతుంది, ఎలా కలుస్తుంది ఎవ్వరికీ తెలియదు. కోటేశ్వరరావు గారు అబద్ధం చెప్పారు అని మీరు అనుకుంటే కాళేశ్వరం వెళ్ళండి ఒకసారి. కాళేశ్వరం వెళ్ళి కాళేశ్వరం క్షేత్రంలో అర్చకులను అడగండి, అసలు నిజంగా ఆ శివాలయం చూసి తీరాలి. అదొక పరమాద్భుతం అంతే. గోదావరి వైభవానికి సాక్షి.
అద్భుతమైనటువంటి ప్రవాహం. అక్కడ త్రివేణీ సంగమం ఉంది అని చెప్తారు. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. అందుకే అక్కడ ధ్యాన సరస్వతీ రూపంతో అమ్మవారు వెలిసింది. అందుకే మీరు ఇప్పటికీ మహాకాళేశ్వరం వెళ్ళి మహాకాళేశ్వర క్షేత్రంలో సరస్వతీ అమ్మవారి గుడిలోకి నేను చెప్పకుండా మిమ్మల్ని తీసుకెళ్లి చూడండి అన్నాను అనుకోండి, ఏదో కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్లి కళ్ళకి గంతలు విప్పాను అనుకోండి, మీరు ఉలిక్కి పడతారు, ఎవరో ఆడావిడ వీణ పట్టు కూర్చుంది అని. అంత సజీవంగా కూర్చుని ఉంటుంది సరస్వతీదేవి. అక్కడ అమ్మవారిని సేవిస్తే అంతటి ధారణాశక్తి. అందుకే ఇప్పటికీ కొంతమంది పండితులు కించిత్ దెప్పి పొడుస్తుంటారు, వాడు గోదావరి నీళ్లు తాగాడురా అందుకు ధారణాశక్తి అంటుంటారు. గోదావరి సరస్వతి కటాక్షాన్ని ఇస్తుంది మీకు. అందుకే ఎక్కడ సరస్వతీ కటాక్షం ఉంటుందో అక్కడ గోదావరి ప్రవాహం ఉంటుంది. బాసర, అసలు దాని పేరు బాసర కాదు, వాసర. వాసర క్షేత్రం, వ్యాసప్రతిష్ఠ, అద్భుతమైనటువంటి సరస్వతీదేవి. అటువంటి సరస్వతీ మూర్తి ఇప్పటికీ పలుకుతుంది అని నాకు పేర్లు అవి చెప్పడం ఇష్టం లేదు, కానీ ఏదో ఆయన పడుకున్నటువంటి గదిలో వేరు విధమైనటువంటి ఇబ్బంది కలిగి ఆయన గది విడిచిపెట్టి ఏదో ఆలయంలో పడుకుందాంలే హాల్లోని పడుకున్నాడు. పడుకుంటే రాత్రి వేళ ఆయనకి అమ్మవారి గజ్జల చప్పుడు వినపడి హతాశుడైపోయాడు. ఇప్పటికీ సరస్వతీదేవి తిరుగుతుంది కాళేశ్వర క్షేత్రంలో అని. అలాగే వాసర క్షేత్రంలో తిరుగుతుంది. గోదావరి తీరంలో వెలిసినటువంటి ఈ క్షేత్రాలు అంత పరమపావనమైనటువంటి క్షేత్రాలు. ఇప్పటికీ మీరు మహాకాళేశ్వరంలో చేసినటువంటి అభిషేక జలాలు ఎక్కడికి వెడతాయి ఎవరికీ తెలియదు. అద్భుతమైనటువంటి ప్రవాహం. ఈ సంవత్సరం సరస్వతి పుష్కరాలు వచ్చినప్పుడు నేను అక్కడే స్నానం చేశాను, వెళ్ళి మహాకాళేశ్వరంలోనే స్నానం చేశా. త్రివేణీ సంగమం అక్కడ ఉన్నదని, అక్కడ అంతర్వాహినిగా సరస్వతి వెడుతూ ఉంటుందని ప్రతీతి. అటువంటి మహాకాళేశ్వర క్షేత్రం దగ్గరికి వెళ్ళి మీరు గోదావరి ప్రవాహాన్ని చూస్తే అసలు గోదావరి యొక్క అద్భుతమైనటువంటి ప్రవాహ వైభవం ఏమిటో అర్థమవుతుంది. నదిని దాటితే మహారాష్ట్ర, నదికి యువతల ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వరుని యొక్క లింగం. అసలు మీరు మహాకాళేశ్వరం వెడుతున్నప్పుడే ప్రకృతి అందాలకి ఆటపట్టు, అంత గొప్ప క్షేత్రం.